హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభం తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మాట్లాడే అంశానికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఏదైనా వరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన విధానానికై నీకు వందనాలు ప్రభా. ఇప్పుడు మీరు మాతో ఉండి మీ ఆత్మతో ప్రభా నడిపిస్తున్న విధానం పెట్టుకుని నీకు వందనాలు. వీక్షించిన ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడమని అడుగుతున్నాం. మీ కృపను మెండుగా ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి పాదాల యొద్ద వేడుకొని సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అంశం ఏంటి అంటే, అబ్రహం లింకన్ నేర్పించు పది ప్రార్థనా పాఠాలు. అబ్రహం లింకన్ నేర్పించే పది ప్రార్థనా పాఠాలు. మనందరికీ తెలుసు అబ్రహం లింకన్ అంటే ఎవరు అనేది, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఆయన వెళ్ళారు అనేది కూడా మనకు తెలుసు. సో ఆయన మనకి ఈరోజు చెప్పబోయేది ఏంటి అంటే, ఆయన ఒక లెటర్ రాశారంట స్కూల్ టీచర్ అంటే వాళ్ళ పిల్లల స్కూల్ టీచర్కి. ఏమని రాశారు అంటే, మా పిల్లలకి పది పాయింట్లు రాశారంట. దాని సారాంశం ఏంటి అంటే, మా పిల్లలకి చదువు చెప్పినా చెప్పకపోయినా సంస్కారం అనేది నేర్పించండి అని. చదువు లేకపోయినా సంస్కారం అనేది ఉంటే మనుషులు బ్రతకడానికి, గొప్ప పేరు సంపాదించుకోవడానికి వీలవుతుంది. చదువు ఉండి సంస్కారం లేకపోతే పశువుతో సమానం అని రాయబడి ఉంటుంది. కాబట్టి అందుకే ఆయన చెప్పడం జరిగింది, సంస్కారం లేకపోతే, సంస్కారం లేని చదువు క్రియలు లేని విశ్వాసంతో సమానం. సంస్కారం లేని చదువు ప్రాణం లేని ఒక మనిషితో, ఒక శరీరంతో సమానంగా పోల్చడం జరిగింది. అసలు గురువు, ఈ గురువుకి ఏదో లెటర్ రాయడం జరిగింది అంటే, టీచర్ అంటే, గురువు అంటే అర్థం ఏంటి అంటే, అంధకారంలో నుంచి వెలుగులోనికి నడిపించే వారిని గురువు అంటారు. సో ఆ గురువుకి ఏమైనా లెటర్ రాశారు, పది పాయింట్లు ఏంటి అంటే, మొట్టమొదటిగా మన గురువు ఎవరు? యేసుక్రీస్తు వారు. చిల్డ్రన్స్కి టీచర్గా మనం పిల్లలము, ఆయన ఒక గురువుగా ఉన్నారు. లోకంలో టీచర్స్ డే చేసుకుంటారు. ఎవరి పుట్టినరోజుకి? సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయన నాకు ఇక్కడ అంత గుర్తింపు వచ్చింది కానీ నా గురువు యేసుక్రీస్తు అని చెప్పడం జరిగింది ఒక సందర్భంలో. ఇప్పుడు అబ్రహం లింకన్ గారు పది పాయింట్లతో ఏంటి ఆ లెటర్ రాశారు అంటే, మొదటిది ఏంటి అంటే వివేకంగా బ్రతకాలి, మా పిల్లల్ని అలా తయారు చేయండి, దేనిని కూడా గుడ్డిగా గుడ్డిగా నమ్మకూడదు, నమ్మేటట్లు కాదు, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మితే ఏం జరుగుతుంది అనేది మీరు నేర్పించండి అని చెప్పడం జరిగింది. మనం బైబిల్లో చూస్తే సంసోను గుడ్డిగా నమ్మడం వల్ల ఏం జరిగిందో మనకు తెలుసు. మన పూర్వీకులైన ఆదాము అవ్వగారు ఏం జరిగింది నమ్మడం వల్ల గుడ్డిగా అనేది మనకు చాలాసార్లు విన్నాము, తెలుసు మనకి. సో మొదటిగా ఆయన చెప్పిన మొదటి పాయింట్ ఏంటి అంటే వివేకాన్ని నేర్పించండి, దేన్ని కానీ ఎవరిని కానీ గుడ్డిగా నమ్మకుండా నేర్పించండి ఆ సత్యాన్ని అని చెప్పడం జరిగింది. రెండోది ఏంటి అంటే ప్రతి అయోగ్యుడిగా భావించేవారు ప్రతి ఒక్కరి కూడా ఒక యోగ్యత అనేది ఉంటుంది, వారిలో ఒక ప్రయోజకమైన ఉపయోగం అనేది ఉంటుంది. దానిని గుర్తించి వారిలో ఉన్న ప్రతిభని బయటకు తీసే వారిగా మా వారిని తయారు చేయండి అన్నాడు. ప్రతివారు కూడా అయోగ్యులుగా భావించి వదిలేస్తే వారిలో ఉండే యోగ్యకరమైన గుణం ఏంటో గుర్తించి బయటకు తీసే వారిగా మా వారికి తయారు చేయండి అని చెప్పడం జరిగింది. మూడోది ఏంటి అంటే ఉచితంగా లభించే వంద రూపాయల కంటే శ్రమించి సంపాదించే ఒక్క రూపాయి విలువైంది అని నా బిడ్డకి నేర్పించండి అన్నాడు.
ఖచ్చితంగా ఉచితంగా అనగానే అందరూ ఎగబడి తీసుకుంటూ ఉంటారు. వాటికంటే ఒక్క రూపాయి కష్టపడి సంపాదించడం నేర్చుకుంటే అది విలువైనదిగా నా బిడ్డలకి నేర్పించండి అని చెప్పడం జరిగింది. అది మూడో పాయింట్గా రాయడం జరిగింది. నాలుగోది ఏం నేర్పించమంటున్నారు అంటే, ఓటమిని తప్పి తట్టుకోగలగడం, గెలుపుని ఆనందించగలగడం నా బిడ్డకు నేర్పించండి అన్నాడు. ఓటమి రాగానే కృంగిపోకూడదు, తట్టుకొని నిలబడగలిగే కెపాసిటీని మీరు నేర్పించండి. గెలుపుని ఆనందించగలగడం నా బిడ్డకు నేర్పించండి అని రాయడం జరిగింది. నాలుగోది ఏంటి అంటే అది. ఐదోది, నా బిడ్డను అసూయ ద్వేషాలకు దూరంగా ఉంచి శాంతముతో ఉండే, అంటే ఆ శాంతంలో ఉండే ఆనందాన్ని నేర్పించండి అన్నాడు. ఈనాడు బైబిల్లో కూడా ఉంటుంది, అసూయకు వచ్చే ఫలితం ఏంటి అనేది. ఏంటి అంటే వెముకలకు కుళ్ళు. సో ఇటువంటివి వద్దు, అసూయ కానీ ద్వేషాలు కానీ ఏమీ ఉండకుండా వాటికి దూరంగా ఉండడానికి, శాంతిగా ఉండే వాటికి దగ్గరగా ఉండడానికి, దాంట్లో ఉండే ఆనందాన్ని వాళ్ళకి తెలియచేయండి అన్నాడు. ఆరోది, బలహీనులను వేధించి మోసగించి దానికంటే, అంటే బలహీనులను మోసం చేయడం, మోసం చేసి గెలవడం, వీటికంటే ఓడిపోవడమే గౌరవం అనే విషయాన్ని మీరు నా బిడ్డకు తెలియచేయండి. వారు అమాయకులు, వారు బలహీనులు కాబట్టి వారిని మోసం చేసి గెలవడం కాదు, అక్కడ ఓడిపోవడమే గర్వం అని తెలియచేయండి, గౌరవం అని తెలియచేయండి అని రాయడం మనం చూస్తున్నాం. ఏడవదిగా, అందరూ చెప్పేది వినాలి, కానీ ఆ మాటల్లోని వాస్తవ సారాంశాన్ని మాత్రమే గ్రహించాలి అని నా బిడ్డకు నేర్పించండి అన్నాడు. ఎవరు చెప్పినా వినాలి, కానీ ఆ మాటల్లో ఉండే సారాంశాన్ని మనం గ్రహించి దాని ప్రకారం మనం జీవించాలి. అలా మనం నేర్చుకోవాలి అని దేవుడు కూడా తెలియజేస్తున్నాడు. నువ్వు నాకు చెప్పేదేంటి అనేది కాదు, వారు ఏం చెప్తున్నారు అనేది మనం వినాలి. దాని సారాంశం ఏంటి అనేది మనం గ్రహించి మంచిది అనుకోండి, దాన్ని చేయండి. ఎనిమిదవది ఏంటి అంటే, విషాదంలో కూడా నవ్వగలిగే సామర్థ్యాన్ని మా బిడ్డలకి నేర్పించండి. కన్నీళ్ళు అవమానకరమైనవి, అపరిమితమైన సుఖాలకు దూరంగా ఉండాలని నా బిడ్డలకి నేర్పించండి అన్నాడు. విషాదం వచ్చింది కదా అని కృంగిపోకూడదు, అప్పుడు కూడా నవ్వగలిగే సామర్థ్యాన్ని నేర్పించమని తెలియజేస్తూ ఉన్నాడు. తొమ్మిదోదిగా ఏం రాశాడు అంటే, లోకులు కేకలు చెవులకు వినబడకుండా సత్యాన్ని కోసం నిలిచి పోరాడే వారిగా నా బిడ్డల్ని బోధించండి అన్నాడు. లోకంలో చాలా మంది మనకి చాలా మాటలు చెబుతూ ఉంటారు, వాటిని మనం పట్టించుకోకూడదు. నువ్వు ఏది చేసినా కొందరు తప్పుగానే చెప్తూ ఉంటారు. ఆ మాటలు పట్టించుకోకుండా సత్యాన్ని మాత్రమే, వాటి కోసం మాత్రమే నువ్వు పోరాడాలి అని నా బిడ్డకి నేర్పించండి అన్నాడు. పదవదిగా తప్పును తప్పుగా చెప్పగలిగే సాహస్యాన్ని, ధైర్యాన్ని వ్యవహరించేలాగా కావలసిన సా సాహసాన్ని నా బిడ్డలకి పెంపొందించండి అని చెప్పాడు. తప్పుని తప్పుగా చెప్పగలిగే సాహసం మనం చెయ్యాలి. కొంతమంది ఆ సాహసాన్ని చేయరు. వారు ఏమనుకుంటారో తప్పుని తప్పుగా చెప్తే అటువంటి గొప్ప లక్షణాలు కలిగి ఉండాలని కోరుకోవడం జరిగింది. మొట్టమొదటిసారి తను పిల్లలకి స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఇలా లెటర్ రాశాడు ఈ పది పాయింట్లతో. మీరు చదువు నేర్పించితే సరిపోదు, సంస్కారాన్ని నేర్పించండి. చదువు లేకపోయినా నా బిడ్డలు అప్పుడు ఉన్నత స్థానాలకు వెళ్తారు. వివేకంగా ముందు బతికేలాగా, ఉచితంగా వచ్చే దేనికోసం కూడా ఆశించకుండా, ఓటమిని తట్టుకుని నిలబడేవారిగా, అసూయ ద్వేషాలకు దూరంగా, బలహీనల్ని కించపరిచి వారిని మీద గెలుపు కాకుండా, అందరూ చెప్పేది వినండి కానీ దాని సారం చేయండి అనేది మనం గ్రహించాలి. విషాదంలో కూడా నవ్వగలిగే వారిగా ఉండాలని. లోకులు ఎన్నో కేకలు వేస్తారు, వాటిని మనం పట్టించుకోకుండా సత్యాన్ని మనం నమ్మాలి, తప్పును తప్పుగా చెప్పేవారిగా ఉండాలి అని ప్రార్థనా పాఠాలు అవి మనకి దేవుడు కూడా ఇవే మనకు తెలియజేస్తాడు.
ఖచ్చితంగా మనం అలా జీవించగలిగితే ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. ముఖ్యంగా దేవుని యొక్క విశ్వాసంలో మనం నడవగలుగుతాం. దేవుడు మొట్టమొదటిగానే ఎప్పుడూ మనకు చెప్పారు, వివేకం కలిగిన మనస్సును మీకు ఇచ్చాను. మనమే డిసైడ్ చేసుకోవాలి మంచి ఏంటి చెడు ఏంటి అనేది. అటువంటి మనస్సు కనుక మనకుంటే ఖచ్చితంగా మనం తప్పులో పడిపోం. ఇతరులను మనం కించపరిచేవారుగా ముఖ్యంగా ఉండం. ఉచితంగా వస్తుంది కదా అని అటువైపు మనం పరిగెత్తాం, కష్టపడే వారిగానే ఉంటాం. ఓటమిని ఎప్పుడూ కూడా మనం తట్టుకొని నిలబడగలుగుతాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఓటములు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ దేవుడు గెలుపుని ఇస్తాడు అని మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా గెలుపును మనం పొందుకోగలుగుతాం. అసూయ ద్వేషాలకు మనం దూరంగా ఉండగలుగుతాం. శాంతంగా మనం జీవించగలుగుతాం. మన బ్రతుకుల్ని ఆనందంగా జీవించాలి అంటే శాంతవంతమైన జీవితం మనకు కావాలి. అందరూ చెప్పింది వినాలి, నువ్వు నాకు చెప్పేది ఏంటి అనేది కాకుండా. అప్పుడే మనం దేవుడు చెప్పిన ప్రతి దాన్ని కూడా మనం గ్రహించగలుగుతాం. ఎవరిని కూడా మనం కించపరిచేవారిగా ఉండకూడదు. ముఖ్యంగా తప్పును తప్పుగా మనం చెప్పగలగాలి. వారేదో అనుకుంటారు, వారు ఏం మనల్ని ఇంక పట్టించుకోరు, మనతో ఇంకా వారు ఉండరు, మనం గనక దాన్ని చెప్తే అని కొందరు చెప్పడం మానేస్తూ ఉంటారు. దేవుడు దాన్ని సహించట్లేదు. దేవుడు ఈరోజు మనకు నేర్పించే పది ప్రార్థనా పాఠాలు అవి. ప్రతిదినం కూడా వాటిని మనం పరీక్షించుకుంటూ దాని ప్రకారం మనం జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు సంతోషిస్తాడు. ఈ దినం నుంచి ఆ లక్షణాల్ని మనం అలవాటు చేసుకుందాం. మన జీవితంలో వాటిని ప్రతిదినం కూడా ఉంచుకుందాం. దేవుడి నుంచి వచ్చే ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని మన జీవితంలో నిండబడాలి, మన జీవితంలో నెరవేరాలి అంటే ఖచ్చితంగా అలా జీవించాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. సంస్కారం లేని క్రియలు విశ్వాసం లేని వాటితో సమానంగా దేవుడు భావిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు నేర్పిన పది పాఠాలు బట్టి నీకు వందనాలు అయ్యా. ముఖ్యంగా వివేకం వివేచన కలిగి జీవించే వారిగా ఉండడానికి మీ కృపను దయచేయండి. ఇతరుల ప్రభావం మేము ఏమాత్రం కించపరిచే వారిగా ఉండకుండా మీరే సహాయం చేయండి ప్రభా. ఇతరుల్లో ఉండే ఆ ఉపయోగపడే ప్రయోజనకరమైన లక్షణాలు మేము బయటకు వెలుగు తీసేవారిగా ఉండడానికి మీ కృపను దయచేయండి. ఉచితంగా వచ్చే వాటి కోసం మేము ప్రయాసపడకుండా కష్టపడి సంపాదించే వారిగా ఉండడానికి మీ కృపను దయచేయమని అడుగుతున్నాం. ఓటమిని ప్రభా తట్టుకుని నిలబడే వారిగా మీ కృపను దయచేయండి. మీ సహాయాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో చూపించమని అడుగుతున్నామయ్యా. అసూయ ద్వేషాలకు దూరంగా ఉండడానికి, శాంతికరమైన జీవితాన్ని మేము జీవించడానికి మీ కృపను మాకు దయచేయండి, మెండుగా అనుగ్రహించండి అయ్యా. బలహీనుల్ని ప్రభా మేము ఓడించకుండా, మోసగించి ఓడించకుండా ప్రభా ఓడిపోవడమే గొప్ప భాగ్యంగా మీరు మాకు తెలియజేస్తూ ఉన్నారయ్యా. అందరూ చెప్పేది వినమంటున్నారు, దాంట్లో ఉండే సత్యం సారాంశం ఏంటి అని గ్రహించి దాని ప్రకారం మేము జీవించడానికి మీ కృపను దయచేయండి అయ్యా. విషాదంలో కూడా ప్రభా మేము ఆనందంగా ఉండడానికి మీ కృపను దయచేయండి. దూరంగా ప్రభా మేము సుఖాలకు దూరంగా ఉండడానికి మీ కృపను దయచేయమని అడుగుతున్నామయ్యా. లోకులు ఎన్నో మాటలు అంటారయ్యా, సత్యానికి మేము లోబడి ఉండేవారిగా దాన్ని గ్రహించి దాని ప్రకారం మేము జీవించడానికి మీ కృపను దయచేయమని అడుగుతున్నామయ్యా. తప్పుని తప్పుగా చెప్పేవారిగా ఉండడానికి మీ కృపను దయచేయండి. అటువంటి సాహసం చేసేవారిగా మీరు ఉండొచ్చమని అడుగుతున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభా ఎటువంటి లక్షణాలు కలిగి జీవించేవారిగా ఉండడానికి మీ కృపను దయచేయమని అడుగుతున్నాం. మా జీవితంలో అనుదినం ప్రభా మీరు సహాయం చేస్తూ వస్తున్నారయ్యా. ఈ దినం నుంచి ప్రభా ఇటువంటి లక్షణాలు మా జీవితంలో అలవాటు చేసుకోవడానికి మీ కృపను దయచేయండి. వినుచున్న ప్రతి ఒక్కరిలో ప్రభా ఇటువంటి గుణాలు మీరు ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన హస్తాలతో మీరు ముట్టి స్వస్థపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి పాదాల యొద్ద.